మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.
ధన్యవాదాలు సభకి. ఇప్పటి వరకు మీ ముందు ప్రధాన రాజకీయ పార్టీలు మాట్లాడాయి.
కిషోర్ గారు ఇటు రండి.
సిపిఐ కార్యదర్శి రామకృష్ణ గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులు వర్లరామయ్య గారికి, ఈ వేదికను అలంకరించిన ఈ సభ ఏర్పాటుకు శ్రీకారం చుట్టిన సమతా సైనిక దళ సురేంద్రబాబు గారికి, శ్వేత గారికి, అలాగనే రిపబ్లికన్ పార్టీ వరప్రసాద్ గారికి, సోదరుడు షుబ్లీ గారికి, మాల్యాద్రి గారికి, పేరు పేరున అందరికీ, జనసేన పోతిన మహేష్ గారికి, విజయ్ కుమార్ గారికి ధన్యవాదాలు. మిత్రులారా, కోడికత్తి శ్రీనుకు బెయిలు రావటం కోసం ఆయన్ని విడుదల చేయాలని ఈ సమావేశం ఏర్పాటు జరిగింది. గత నాలుగేళ్లుగా కోడికత్తి సీను బెయిలు గురించి మాట్లాడుతూనే ఉన్నాం. ఈ రోజున మరోమారు రాష్ట్ర వ్యాప్తంగా కోడికత్తి సీను అన్యాయంగా ఐదు సంవత్సరాల ఐదు మాసాలు ఒక వెయ్యి తొమ్మిది వందల డెబ్భై ఐదు రోజులుగా జైల్లో ఉంచి ముఖ్యమంత్రి గారు కూడా కోర్టుకు వెళ్లకుండా బెయిలు రాకుండా చేస్తున్నారని ఒక స్వరాన్ని రాష్ట్ర వ్యాప్తంగా వినిపించడానికి ప్రధానమైన కారణం కోడికత్తి సీనే. ఈ రాష్ట్రంలో దళితులు మనల్ని పట్టించుకోరు, నా కులాలు కూడా నన్ను పట్టించుకోవు, ఏ రాజకీయ పార్టీ గురించి కూడా ఏ రాజకీయ పార్టీ కూడా నా కోసం పోరాడదని అతనే తల్లికి చెప్పాడు. అమ్మా, నేను ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాను, మీరు కూడా చెయ్యండి అమ్మా అని. జైల్లో ఉండి ఆయన ఎప్పుడైతే అక్కడ శ్రీకారం చుట్టాడో తల్లి సావిత్రమ్మ చావుకి సిద్ధపడి, ఆ రోజు మేము కలిసాం పద్దెనిమిదో తారీఖున, సుబ్బరాజు చావుకు సిద్ధపడి విజయవాడ రాబట్టి మళ్ళీ ఒక మారు రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. నేను ఒక మాట చెప్తా, జైల్లో ఉండి ఆమరణ నిరాహార దీక్ష చేస్తాననే ఆ దమ్ము ధైర్యం ఒక దళితుడికే ఉంటుంది. నిన్న కూడా పోలీసులు మరో ఖైదీ కోడికత్తి సీను నడవలేకపోతుంటే చేతుల్లో మోసుకెళ్ళారు. నేను ఇంకో మాట కూడా చెప్తున్నా, ఈ రోజు కాకపోయినా రేపైనా సావిత్రమ్మ బాధపడను అంటే ఒక మాట చెప్తా, ఇప్పటికీ కోడికత్తి సీను ప్రమాదంలోనే ఉన్నాడు. అతని ప్రాణానికి ఏది జరిగినా కూడా ఆశ్చర్యం లేదు. ఈ రాష్ట్రంలో ఏదైనా జరుగుతుంది. సురేంద్రబాబు ఏదో ఢిల్లీ వెళ్ళి ఎస్సీ కమిషన్ని పార్లమెంటులో చర్చ పెడదామని కొన్ని తీర్మానాలు చేశారు. మేము ఎస్సీ కమిషన్ కలిశాము, కార్యాలయానికి వెళ్ళాము, కానీ అక్కడ కార్యాలయం లేదు, తాళాలు వేసి ఉన్నాయి. ఢిల్లీలో ఎస్సీ కమిషన్లు లేవు, ఎస్టీ కమిషన్లు లేవు, మహిళా కమిషన్లు లేవు. పార్లమెంట్లో దళితుల గురించి చర్చించరు చర్చించరు.
న్యాయస్థానాలు కూడా లేవు దళితుల గురించి. నేను చెప్తున్నా, ఇందాక రామకృష్ణ గారు చెప్పారు, గౌరవ న్యాయమూర్తులు బెయిలు మంజూరు కోసం కృషి చెయ్యాలి అని. ఆ గౌరవం అనే పదాన్ని నేను డిలీట్ చేస్తున్నా. న్యాయమూర్తులు కూడా లేరు దళితుల పక్షాన. ఉంటే ఇన్ని మారణ హోమాలు జరగవు. దళితుల ముఖాలు కనిపిస్తే ఉత్సల పోయరు, మూత్ర విసర్జన చెయ్యరు. డాక్టర్ సుధాకర్ విషయం కానీ, డ్రైవర్ సుబ్రహ్మణ్యం విషయం కానీ ఎన్ని శరంపరంపరంగా జరుగుతున్నాయి. దుర్మార్గమైన వ్యవస్థలో ఉన్నాం. రాజకీయ పార్టీలు కూడా పట్టించుకోవాల్సినంతగా పట్టించుకోవడంలా. దీన్ని ఎన్నికల కోణంలో చూడమాకండి. ఇప్పుడు సావిత్రమ్మకు కావాల్సింది బిడ్డ బయటికి రావటం, బిడ్డకు బెయిలు రావటం, లేదంటే ముఖ్యమంత్రి గారు కోర్టుకు వెళ్ళటం. నేను ఇంకో మాట కూడా చెప్తున్నా మిత్రులారా, ఈ కోడికత్తి డ్రామా ఆడిన మత్తిసీనికి జిల్లా పరిషత్ చైర్మన్ పదవి వచ్చింది. ఇప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడంట బొత్స సత్యనారాయణ మేనల్లుడు. నిజానికి అసలు కోడికత్తి జరగల, అదొక టమోటా సాస్ నాటకం. జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసి నూట యాభై ఒక్క సీట్లు కట్టబెట్టిందే కోడి కోడికత్తి సంఘటన. ఆయన ఏదో వన్ మోర్ ఛాన్సు, నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి, నవరత్నాలు కాదు. ఆంధ్రప్రదేశ్లో ఒక భావోద్వేగాన్ని సృష్టించాలని రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ ఇరవై ఐదవ తారీఖున ఈ కోడికత్తి డ్రామా చేశారు. నేను పోతిన మహేష్ గారు మీ ద్వారా చెప్తున్నా, ఆ రోజు విజయసాయి రెడ్డి గారు విమానాశ్రయంలో చెప్పిన మాట, ఈ కోడికత్తి కేసుకి సూత్రధారుడు పాత్రధారుడు ఒకటి చంద్రబాబు నాయుడు, రెండు ఆదినారాయణ రెడ్డి, మూడు యరపతినేని శ్రీనివాసరావు, నాలుగు సినిమా నటుడు జ శివాజీ అని చెప్పాడు. ఇప్పటికీ మీరు వినండి. మరి ఈ కేసులో ఆ నలుగురిని ముద్దాయిలుగా పెట్టాలి కదండి, ఎక్కడన్నా ఉన్నారా? కుట్ర కోణం ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని పెట్టాలి కదా, సినిమా నటుడు శివాజీని తేవాలి కదా. ఎవరూ లేకుండా ఒక్కరిని ఎట్టబెట్టారు? నిజానికి ఇది కుట్ర అని అనుకున్నప్పుడు, రాజకీయ కుట్ర అనుకున్నప్పుడు కోడికత్తి సీనానికి ఎవరన్నా ఉండాలి కదా. మహేష్ గారు, బాలకోటయ్యో, లేదంటే సురేంద్రబాబు చెప్పిన వ్యూహకర్తలు ఉండాలి కదా. తనకు తాను వెళ్ళిపోయి పొడవడు కదా. ఇది కదా ఎన్ఐఏ చెప్పింది. ముఖ్యమంత్రి గారు తవ్వండే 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 తవ్వండి అంటే ఇది కదా. అంటే వాళ్ళని నువ్వు అరెస్ట్ చెయ్యవు, మమ్మల్ని బలి చేస్తావు. అందుకని మిత్రులారా చివరిగా చెప్తున్నా, జాతరలో నోరులేని మేకలనే బలిస్తారు, సింహాలను పులులు కాదు అని చెప్పి అంబేద్కర్ అంటాడు. ఇప్పటికీ కూడా వీళ్ళు అధికారాల్లో రావటానికి, ముఖ్యమంత్రులు అవ్వటానికి దళితుల్నే బలిస్తారు, మేక పిల్లల్లాగా, మేకల్లాగా. ఈ రెండు నెలల్లో కూడా ఇంకా బలిదానం జరగవచ్చు. నేను నిన్న మొన్నటి వరకు ప్రాణభిక్ష ప్రాణభయంతోనే బతికా, ఏం చేస్తారో ఏమోనని. అసలు జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకంగా మాట్లాడటానికే దమ్ము లేని క్షణాలు మనం రెండేళ్ల క్రితం చూసాం.
యాభై మూడు రోజులు చంద్రబాబు నాయుడు గారు జైల్లో పెడితే రాష్ట్రం గడగడ గడగడ గడగడగడ వణికింది, భయపడిపోయింది, ఆయన ప్రాణానికి ఏమన్నా జరుగుతుందేమోనని. రేపు పొద్దున కోడికత్తి సీనుకి ఏమీ జరగదని గ్యారెంటీ ఏంటి చెప్పండి? ఏముండి న్యాయస్థానాలు? ఏ గవర్నర్ కలుద్దాం, ఏ గవర్నర్ కలుద్దాం, ఏ రాష్ట్రపతిని కలుద్దాం? జరగాల్సింది ఆంధ్ర రాష్ట్రంలో. ఢిల్లీలో మోడీ గారు ఏం చేస్తాడు, పార్లమెంట్ ఏం చేస్తుంది? ఇప్పుడు ఈ అరవై రోజులు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి దళితులంతా ఒక పక్షానికి రండి, ఆలోచన.